కుప్పం పట్టణంలో ప్యాలెస్ ఆవరణలో త్రైత్ర సిద్ధాంతం ప్రబోధ సేవా సమితి హిందు జ్ఞాన వేదిక కుప్పం శాఖ వారి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు శనివారం నాడు కృష్ణాష్టమి ముగింపు వేడుకలు కుప్పం కడాపిడి వికాస్ మరమ్మత్ ముఖ్య అతిథిగా విచ్చేశారు కృష్ణాష్టమి వేడుకలను వీక్షించిన పిడి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ రాబో సంవత్సరం కృష్ణాష్టమి వేడుకల్లో తాను సైతం పాల్గొని మరింత వైభవంగా నిర్వహించడానికి సహకరిస్తానన్నారు అనంతరం హిందు జ్ఞాన వేదిక సభ్యులు మాట్లాడుతూ కుప్పం పట్టణంలో ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలను కుప్పం శాఖ అధ్యక్షులు కృష్ణ ఆధ్వర్యంలో శాఖ సభ్యుల సహకారంతో ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు శ్రీ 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 ఆచార్య ప్రభోనంద యోగేశ్వరులు సుమారు వంద దైవ గ్రంథాలను మానవాళికి అందించినట్లు తెలిపారు

मैंने <laughs> वार्थ <Okay, ready. laughs> <laughs>

ఓకే సార్ మనకి పద్దెనిమిది పురాణాలు పురాణాలు ఉన్నాయి సార్ ముఖీలి పురాణాలు ఉన్నాయి అయితే రామాయణము మహాభారతము ఇవి జరిగిన గేటాలు ఉన్నాయి సార్ మనము బేసిక్ చూసి బాధ అంటే భగవద్గీత ఆధారంగానే ఏదైనా శాస్త్రాన్ని మనం తీసుకుంటాం అదేవిధంగా శ్రీ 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 ఆచార్య ప్రబోధనం కానీ తీసుకుంటాం ఆయన భూమిపై నుంచి వంద వందలు అందిస్తున్నారు సార్ అంటే స్పృతయుగం నుండి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి హిందూ ధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర వారి పాద పద్మ నమస్కరించుకుంటూ ఈరోజు కుప్పం పట్టణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ముగింపు ఉత్సవం జరగబోతుంది ఇక్కడ నుంచి పట్టణం అంతా కూడా ఊరేగింపుగా దేవదేవుని పళ్ళకి వెళుతుంది అందరూ కూడా దేవదేవుని దర్శించుకుని దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము ఇది త్రైత సిద్ధాంతం భగవద్గీత ఆధారంగా త్రైత సిద్ధాంతం పీఠాన్ని అనుసరించి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి స్వామివారు త్రైత సిద్ధాంతాన్ని అనుసరించి వంద ఆధ్యాత్మిక గ్రంథములు అలాగే రెండు వందల ప్రవచనములు ఇవ్వడం జరిగింది ఈ ప్రవచనాలు మరియు గ్రంథములన్నీ కూడా ఆన్లైన్లో ఉచితంగా ఉంటాయి అలాగే ఇక్కడ కుప్పం కృష్ణ దగ్గర మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ గ్రంథాలని తీసుకొని చదివి ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకొని దేవుని కృప పాత్రలై శాంతిగా జీవించాలని కోరుకుంటున్నాము అలాగే ఈ గ్రంథాల్లో ప్రతి గ్రంథంలోన శరీరం లోపల ఉన్న జ్ఞానమే చెప్పడం అనేది ప్రత్యేకత ఏ గ్రంథం చదివినా కూడా కుల మతాలకి అతీతంగా దైవ జ్ఞానాన్ని శరీరం లోపలికే అన్వయించి శరీరం లోపల దేవుడు ఎలాంటి విధానాన్ని తయారు చేసినాడు మనిషి సుఖ దుఃఖాలు ఎందుకు పొందుతున్నాడు పునర్జన్మలు ఎందుకు పొందుతున్నాడు అనే విషయాల్ని స్వామివారు శాస్త్రబద్ధంగా వివరించడం జరిగింది కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానాన్ని తెలుసుకొని దైవ మార్గంలో నడిచి శాంతి సమాజానికి ఏర్పడడానికి సహకరిస్తారని కోరుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం